హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం సవర్ణాత్మక బోధనలో భాగంగా ఇట్ట ఇడ్డా గుణింతాలు నేర్చుకుందాం. ఇవి మీ 3, 4 తరగతుల సీడీ గ్రూపులకు చాలా ఉపయోగం. ఒకసారి చూడండి. టా, టా కింద టా ఒత్తు పెడితే అది ఎత్వాక్షరం కదా, దాన్ని మనం ఎలా పలుకుతాం? ఇట్టా. చూసారు కదా. ఇప్పుడు ఇట్టాకి దీర్ఘం పెడితే ఇట్టా, ఇట్టా గుడిస్తే ఇట్టి, ఎస్, ఇట్టా గుడిస్తే ఇట్టి, ఇట్టా గుడి దీర్ఘమిస్తే ఇట్టి, ఇట్టా కొమ్మిస్తే ఇట్టు, ఇట్ట కొమ్ము దీర్ఘమిస్తే ఇట్టు అని చదివేటట్టుగా చెప్పాలి. ఇట్రు. ఆ తర్వాత ఇట్టాకి ఏతం ఇస్తే ఇట్టే, ఇట్టాకి ఏతం ఇస్తే ఇట్టే, ఇట్టై, ఇట్టాకి ఐతం ఇస్తే ఇట్టై. అలాగే ఇట్టో ఇట్టో, ఇట్టాకి ఓతం ఇస్తే ఇట్టో, ఇట్టాకి ఔతం ఇస్తే ఇట్టౌ, ఇట్టా సున్నా పెడితే ఇట్టం, ఇట్టాకి రెండు సున్నాలు చూడితే ఇట్టహ. ఈ రకంగా గుణింతాన్ని చక్కగా 2-3 సార్లు చదివి రాసుకోండి. తర్వాత వీటితో కొద్ది పదాలు ఒకసారి చూడండి. అట్ట, కొట్టం, చిట్టి, దట్టం, పట్టిసీమ, మెట్ట, అట్టు, కొట్టు, చుట్టు, చెట్టు, దిట్టం, పుట్టే, మట్టి, కట్టెలు, నిట్టాడి, పెట్టి. ఇలా మరికొన్ని పదాలు చూద్దాం. మట్టి పని, గట్టు, చెట్ట పట్టాలు, నెట్టుట, పొట్టు, మొట్టికాయ, ఎట్టి, గుట్టు, చిట్టెలుక, నట్టేట, పెట్టె, మట్టు, ఒట్టి, గుట్ట, జుట్టు, పట్ట, పట్టెడు, ముట్టుట. మరికొన్ని చూసి పదాలను చూసిన తర్వాత వాక్యాలు నేర్చుకుందాం. ఒట్టు, గట్టి, జుట్టు, పిట్ట, బట్ట, మెట్టెలు, కట్ట, గిట్టు, తట్ట, పుట్ట, బుట్టి, కట్టు, గొట్టం, తట్టడం, పెట్ట, పెట్ట, రొట్టె. ఇప్పుడు మరికొన్ని వాక్యాలు రాసుకుందామా? చూడండి. ఆహా, పదాలే ఉన్నాయి. ఓకే. కట్టె, చట్టం, తొట్టి, పొట్టి, బొట్ట, వట్టి, గుట్టు, చుట్టం, తట్టు, పొట్ట, వెట్టి, కిట్టు, చుట్టడం, తిట్టడం, పట్టాలు, బెట్టు. ఈ పదాలన్నింటినీ కూడబలుకుని రాసుకోవాలి. కట్టెలు మోపు కట్టెను, కట్టెలు మోపు కట్టెను, గట్టు మీద చెట్టు పైన పెట్ట ఉంది, ఉట్టిలో అట్టి పెట్టారు, నిట్టాడి కొట్టంలో కుడితే తొట్టి, మెట్టెలు కావాలా.
ఇవి 2 అక్షరాలు, 3 అక్షరాలు, 4 అక్షరాలు వాక్యాలు. ఇలాంటివి మరికొన్ని వాక్యాలు చూసిన తర్వాత మనం డాగుడింతంలోకి వెళ్దాం. మొట్టికాయ కావాలా, క్షమించడం వేగవంతుల లక్షణం, పట్టెడన్నం పెట్టాలి, చిట్టెలుక పుట్టలో దూరింది, చెట్ట పట్టాలు వేసుకుని జట్టుగా ఉందాం. ఇలాగే మరికొన్ని వాక్యాలు చూడండి. గుట్టలో తేనె తెట్టు పెట్టింది, కట్టు బొట్టు కుదరాలి, చుట్టూ ముట్టు చూడాలి. కట్టు బొట్టు కుదరాలి, చుట్టుముట్టు చూడాలి. ఇప్పుడు డా గుడింతో నేర్చుకుందామా? చూడండి, డా అనే హల్లుకి డా అనే ఒత్తును చేరిస్తే ద్విత్వాక్షరంగా ఇడ్డా అయింది. ఇడ్డా, ఇడ్డాకి దీర్ఘం ఇస్తే ఇడ్డా, ఇడ్డా గుడిస్తే ఇడ్డీ, ఇడ్డా గుడి దీర్ఘం ఇస్తే ఇడ్డీ, ఇడ్డా కొమ్మిస్తే ఇడ్డు, ఇడ్డా కొమ్ము దీర్ఘం ఇస్తే ఇడ్డు, ఇడ్డే, ఇడ్డై, ఇడ్డో, ఇడ్డో, ఇడ్డౌ, ఇడ్డం, ఇడ్డహ. ఈ రకంగా పలకాలి. ఇప్పుడు పదాలు చూడండి. చెడ్డ, వడ్డాణం, గడ్డి, గడ్డిపార, బడ్డు, గడ్డం, మడ్డి, గిడ్డంగి, లడ్డు, గొడ్డలి, వడ్డించు, గడ్డ, వడ్డీ. ఇలాంటి మరికొన్ని పదాలు చూసి రాసుకోండి. గుడ్డు, విడ్డూరం, కబడ్డీ, గుడ్డు, గడ్డు, వడ్డెర, గొడ్డు, చెడ్డ, బొడ్డు. ఇప్పుడు వాక్యాలు కొన్ని చూద్దాం. ఈ గుణింతాన్ని కూడా చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. గిడ్డంగిలో ఇనుప కడ్డీలు ఉంచారు. తెడ్డు లేని పడవ ఒడ్డు చేరదు. లడ్డు గుడ్డు తిని జిడ్డు కడుక్కోవాలి. వడ్డాణం ధరించడం విడ్డూరమా. బంతిలో రెడ్డి వడ్డించారు. ఇప్పుడు మరికొన్ని మీరు చూసి రాసుకోవాలి. అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడు బిడ్డలా. అడ్డదారిలో తొందరపడ్డా పడ్డవారంతా చెడ్డవారు కాదు. ఇంటెనక దొడ్డిలో గడ్డివాములు ఉన్నాయి. ఓకే, చదివారు కదా. వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక.